మేషరాశి వారికి కార్యసిద్ధి ఉంటుంది. తోటివారి సహకారంతో అనుకున్న ఫలితాలను సాధిస్తారు. అనవసర విషయాల పట్ల సమయాన్ని వృధా చేయటం మంచిది కాదు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. వృషభ రాశి వారు తోటివారి సూచనలను పాటించటం ఉత్తమం. మీ రంగాల్లో మీ పరిధిని మించిన విషయాల్లో తలదూర్చటం మంచిది కాదు. మిథున రాశి వారు మానసికంగా దృఢంగా ఉంటారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసి కొన్ని కీలక నిర్ణయాలను తీసుకుంటారు. కర్కటక రాశి వారు చేపట్టే పనుల్లో కాలానుగుణంగా ముందుకు సాగుతారు. మంచి జరుగుతుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. సింహరాశి వారికి ఇది అనుకూల సమయం. తోటివారి సహకారాలు అందుతాయి. మీ బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరించి అందరి మన్ననలను పొందుతారు. కన్యరాశి వారు చేపట్టే పనుల్లో గొప్ప ఫలితాలు సాధిస్తారు. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. తులరాశి వారికి ముఖ్యమైన విషయాల్లో సొంత నిర్ణయాలు పనిచేస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలు విజయాన్ని అందిస్తాయి. వృశ్చిక రాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మిశ్రమ వాతావరణం ఉంటుంది. ఎలాంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోవకూడదు. ధనుస్సు రాశి వారికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగాల్లో అనుకూలత ఉంది. ప్రణాళికలకు అనుగుణంగా ముందుకు సాగటం మంచిది. మకర రాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా మనోబలంతో ముందుకు సాగుతారు. అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. కుంభరాశి వారు గొప్పవారితో పరిచయం ఏర్పడుతుంది. నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు. మీనరాశి వారికి ఉత్సాహంగా పనిచేస్తారు. బంధువుల సహకారం లభిస్తుంది. ప్రతి విషయాన్ని కుటుంబంతో చర్చించి మొదలు పెట్టడం మంచిది.